4. దక్షిణ కాశీ శివాలయం,రామాలయం ఎదురెదురుగా ఉన్న దివ్యక్షేత్రం దర్శించుకుని అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మీరెప్పుడైనా వెళ్లారా? ఆదిదేవుడిగా, భోళాశంకరుడిగా, పరమశివునిగా కీర్తించబడే పరమాత్మయే పరమేశ్వరుడు. ఈయన హిందువులకు అత్యంత ఆరాధనీయ దైవం. లింగ స్వరూపంలో పూజలందుకునే ఈ పరమేశ్వరుడు సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములను నిర్వహిస్తూ భక్తుల పాలిట కల్పవృక్షంగా భాసిస్తూ ఉంటాడు. దక్షిణ కాశీగా హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్న మెట్టుగుట్ట స్వయంభూ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం హనుమకొండ జిల్లా కాజీపేట మండలం మడికొండ ప్రాంతంలో ఉంది. ఈ క్షేత్రం శివకేశవుల మధ్య అభేద్యాన్ని చాటి చెబుతుంది. ఇక్కడ శివాలయం, రామాలయం ఎదురెదురుగా ఉంటాయి. మహాలింగం కాశీలోని విశ్వేశ్వరుడిని పోలి ఉంటుందని అర్చకులు తెలిపారు. మెట్టుగుట్టపై నేత్రాకారంలో ఉన్న గుండంలోని నీళ్లు సాక్షాత్తు కాశీ గంగాజలమేనని భక్తుల నమ్మకం. కాబట్టి క్షేత్రానికి దక్షిణ కాశీగా పేరు వచ్చింది. సీతారామచంద్రులు భద్రాచల ప్రాంతంలో సంచరించిన సమయంలో ఈ క్షేత్రానికి వచ్చి శివుడిని అర్చించినట్లు ఆ పురాణాలు చెబుతున్నాయి. అందుకే రామలింగేశ్వర ఆలయం అనే పేరు వచ్చింది. ఇక్కడున్నటువంటి రామాలయం అంతే ప్రాచీనమైనది. కాకతీయుల కాలంలో, వేంగి చాళుక్యుల కాలం నాటికే మెట్టుగుట్ట క్షేత్రం ఎంతో ప్రాచుర్యం పొందడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శిల్పరీతిని బట్టి చూస్తే వీరభద్ర ఆలయాన్ని చాళుక్యుల కాలంలోనే నిర్మించి ఉండవచ్చు. 12వ శతాబ్దంలో కాకతీయ రాజులు మెట్టుగుట్ట మీద ఆలయాలను నిర్మించినట్టు శాసనాలు చెబుతున్నాయి. కరువుతో అలమటిస్తున్న ఈ ప్రాంత ప్రజల కోసం మాండవ్య, మరీచి, శాండిల్యాది నవసిద్ధులు తపస్సు చేయగా ఆ పరమశివుడు సిద్ధేశ్వర మూర్తిగా మెట్టుగుట్ట క్షేత్రంపై అవతరించారని పురాణాలు తెలుపుతున్నాయి. నవసిద్ధులు తపస్సు చేసిన ఈ ప్రాంతానికి నవగుండాలు ఉన్నాయి. ఒక్కో గుండానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. పాలగుండం, జీడిగుండం, కన్నుగుండం, కత్తిగుండం, రామగుండం, గిన్నెగుండం ఇవన్నీ ప్రసిద్ధమైనవి. భక్తులు ఈ కొండపై ఉన్న గుండంలోని నీరు తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఆ శాసనం చెబుతుంది. మెట్టుగుట్టపై 265 అడుగుల ఎత్తుతో చూడముచ్చటైన శిఖరాల జంట ప్రజలని విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ శిఖరంలో బండలు ఒకదానిపై ఒకటి పేర్చినట్టుగా ఉంటాయి. భీముని సతీమణి హిడింబి గచ్చకాయలు ఆడుకుని ఆ రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చిందని, అవే ఈ శిలలని ప్రచారంలో ఉంది. వీటిని ద్వంతలమ్మ గుండ్లు అని వ్యవహరిస్తారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ మెట్టుగుట్టపై ప్రత్యేకంగా శివరాత్రి నాడు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. కార్తీక దీపోత్సవం, శ్రీరామనవమి వేడుకలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. నిత్యం శివాలయం, రామాలయంలో అభిషేకాలు, అర్చనలు, విశేష పూజలు నిర్వహిస్తారు.
సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.